కుక్కల స్వైర విహారం. మహానగరంలో గ్రామ సింహాలు, పిక్కలు వీకుతున్న కుక్కలు, కుక్కలున్నాయి జాగ్రత్త. కుక్కల దాడిలో చిన్నారి మృతి. ఒకే గ్రామంలో ఒకే రోజు ఐదుగురిని కరిచిన కుక్కలు. పిచ్చి కుక్కల దాడిలో వ్యక్తి మృతి. కలెక్టరేట్ ఆవరణలో కుక్కలు, ధర్మాసుపత్రిలో కుక్కలు. ఓ ఇట్లా బొచ్చెడు వార్తలు చూసినాం. ఇప్పుడు చూడబోయే సుత కుక్కల ముచ్చట్నే, కాకుంటే జరంతా అలాగ్. ఢిల్లీ కుక్కల లొల్లి దినామింత ముదురుతాంది. గల్లీలో అగువడొద్దు, పట్కపోయి షెల్టర్ హోమ్ లో పెట్టుండ్రని సుప్రీంకోర్టు ఆర్డర్ వేసే కదా. అగో గట్లెట్లుంటది అని జంతు ప్రేమికులు జంగు చాలు చేసిండ్రు. వీధి కుక్కలను తిప్పలు పెట్టుడు కరెక్ట్ కాదని కొందరు సెలబ్రిటీలు ఉత్తరాల ఉద్యమం షురూ చేసిండ్రు. తీర్పు మీద మల్లో పారి ఆలోచన చేయాలని. యాక్టర్లు జాన్ అబ్రహం, జాన్వీ కపూర్, మన అడవి శేషు కూడా ఉన్నారు గన్లా.
And I never imagined that being in a country like India, we are going to bear witness to a mass killing like this. I don't know what to do, what else to do. I don't know which authorities to approach. I don't know where to go and protest or voice my opinion.
మూగజీవుల కోసం కొట్లాడే మేనకా గాంధీ మేడం మాట గీది.
There are 3 lakh dogs. You're going to put 3 lakh dogs into how many shelters? You don't even have one. So to make those shelters, you have to spend at least 15,000 crores.
అన్ని పట్టుకపోవాలంటే 3000 షెల్టర్లు కావాలి, 15,000 కోట్లు ఖర్చు అవుతుందట. కంట్రోల్ చేస్తానికి సూదులు వెయ్యాలి, బీమార్లు రాకుండా చూడాలి గాని మొత్తమే లేకుంటే చేస్తే ఎట్లా అనేది మనోళ్ళ మాట. ఏహే ఒక్కటికి ఉండనియొద్దు, కనబడితే పిక్కలు వీక్తున్నాయి, దావకాన్ల పడితే ఎవలది జిమ్మెదారి, అంతలా పాయిరం ఉంటే మీ ఇంటికి గుంట వేసి సాదుకోన్రి అని ఇంకా కొందరు. ఎవ్వల మాట అల్లకేసాయి. ఇక లొల్లు ఎట్లా దెగుతుందో గాని కర్వమంటే కప్పకు కోపం, ఈడవమంటే పాముకు కోపం అన్నట్టే ఉన్నది పోన్రి.